Hi friends, god of masses నటసింహం Nandamuri Balakrishna Bobby Kolli వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న చిత్రం nbk 109. Balayya యొక్క మాస్ ఇమేజ్ని రెట్టింపు చేస్తూ హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్గా ఈ మూవీని అయితే చిత్రీకరిస్తున్నాడు డైరెక్టర్ బాబీ. బాబీ లాంటి మాస్ మేకర్కి బాలయ్య లాంటి వాడు తగిలితే ఎలా ఉంటుందో చెప్పాల్సిన అవసరం లేదు. nbk 109 movie ద్వారా మనం చూడబోతున్నమాట. థియేటర్ దద్దరిల్లిపోయే విధంగా ఈ మూవీ అయితే ఉండబోతుందన్నమాట. ఈ మూవీ యొక్క మేజర్ పార్ట్ షూటింగ్ మొత్తం కూడా దాదాపుగా హైదరాబాద్ యొక్క పరిసర ప్రాంతంలోనే జరిగిందట. అవసరం మేరకు వైజాగ్ అలాగే కర్నూలు డిస్టిక్ లో కూడా షూటింగ్ అయితే జరుపుకుందనమాట. ఇంతవరకు సుదూర ప్రాంతాల్లో మాత్రం షూటింగ్ అయితే నిర్వహించలేదు. nbk 109 మూవీకి సంబంధించి తెలుగు రాష్ట్రాలు దాటి ఇంకా వెళ్ళలేదన్నమాట. ఈ నేపథ్యంలో తాజాగా కొత్త షెడ్యూల్ కోసం రాజస్థాన్ వెళ్ళబోతున్నారు. ఈ నెల 21 నుంచి కొత్త షెడ్యూల్ అక్కడే ప్రారంభం కాబోతుంది. దీనిలో భాగంగా ప్రధానంగా యాక్షన్ సన్నివేశాలను అక్కడ చిత్రీకరించబోతున్నారట. balakrishna, బాబీ డియోల్తో సహా ప్రధాన తారాగణంపై కీలకమైన యాక్షన్ సన్నివేశాలను రాజస్థాన్లోనే చిత్రీకరించనున్నారట. అలాగే కొంత టాకీ పార్ట్ కూడా ఉందని తెలుస్తుంది. నెల రోజుల పాటు ఈ షెడ్యూల్ అయితే ఉంటుందట. ఇప్పటికే చిత్ర బృందం రాజస్థాన్ బయలుదేరి వెళ్ళిపోయారు. balakrishna మాత్రం 21న ఉదయం రాజస్థాన్కి ఫ్లైట్లో చేరుకుంటారు. మరి చూడాలి రాజస్థాన్లో యాక్షన్ ఎపిసోడ్ సినిమాలో ఏ స్థాయిలో ఆకట్టుకుంటుందో. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.